నమస్తే, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. ఆయుర్వేద హాస్పిటల్లో కపిల్ ఆయుర్వేద మాత్రమే 50కు పైగా పడకలతో 5 సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు 7,000 పైగా అన్ని రకాల వ్యాధులకు సాంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్స అందిస్తూ అందరి మన్ననలను పొందుతుంది. సాంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతిలో అనుభవజ్ఞులైన డాక్టర్ పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకొని వాటిని శాశ్వతంగా నివారించేందుకు పనిచేస్తుంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. అయితే వ్యాధులు బట్టి కాకుండా పేషెంట్ శరీరత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది. ఇవాల్టి మన కార్యక్రమంలో ఫిషర్, ఫిస్టులా, పైల్స్ కి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్టు డాక్టర్ టిఎన్ స్వామి గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే sir, welcome to our studio.
నమస్తే.
So ఈరోజు మనం పైల్స్ గురించి తెలుసుకుందాం. పైల్స్ అంటే ఏంటి సార్, ఎలా వస్తాయి?
యూజువల్గా చాలామంది దీన్ని తోని సఫర్ అవుతూ ఉన్నారు. దీన్ని అర్షమొలలు అని మామూలుగా వాడుక భాషలో పిలుస్తూ ఉంటారు. దీన్ని హెమరాయిడ్స్ అంటారు, పైల్స్ అంటారు, తర్వాత అర్షమూలలు అంటారు. అర్షస్సు అనేది ఆయుర్వేదిక్లో చెప్పారు. అర్షస్సు అని అంటే ఒక 1000 నీడిల్స్ తోని గుచ్చితే ఎలాంటి పెయిన్ వస్తుందో మనకి అర్షస్సు వ్యాధి మూలంగా అంత నొప్పి వస్తుంది. సో ఇది రావడానికి ఏంటంటే చాలా కారణాలు ఉన్నవి. దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇది చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. కానీ ఇనిషియల్ స్టేజ్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం వాళ్ళు షై ఫీల్ అయ్యి సరిగా కన్సల్ట్ కారు వాళ్ళు. అంటే యూజువల్గా ఎవరికి చూపించుకోవాలి ఏంటి అనేది వాళ్ళు అట్లాగే సఫర్ అవుతూ ఉంటారు. ఇనిషియల్ స్టేజ్లో తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఇది రావడానికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది దీనికి మూల కారణం. అంటే మనకు స్టెయిన్ అయితే మూలంగా ఏమైతే అంటే మలద్వారం దగ్గర ఉన్న రక్తనాళాలు ఉబ్బిపోతాయి, అవి ఇన్ఫ్లమేషన్ వస్తవి. సో దాని మూలంగా ఏంటంటే మనకు బ్లీడింగ్, నొప్పి రావడం మొదలవుతుంది. ఈ కాన్స్టిపేషన్ అనేది ఒక ప్రధాన కారణం దీనికి. ఇది ఇనిషియల్గా మనకు కొద్ది చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ కన్సల్ట్ అయ్యేది ఉంటే మనకు తొందరగా మనం నయమయ్యే ఇది ఉంటుంది. దానిలో కొంచెం జీవనశైలి విధానం లోపల మనకు మోషన్ ఫ్రీగా వచ్చేటట్టుగా కనుక డైట్ విషయంలో కానీ మిగతా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ పైల్స్ సమస్య రాకుండా మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. అయితే ఇది ముఖ్యంగా ఏమి జరుగుతుంది అంటే ఈ పైల్స్ లోపల ఈ మలద్వారం ఉన్న రక్తనాళాలు ఏమైతాయి అంటే ఉబ్బిపోతుంది, ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుంది. సో దాని మూలంగా ఏంటంటే ఒక మాంసం అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది అక్కడ. సో అవి స్ట్రెయినింగ్ అంటే కాన్స్టిపేషన్ మూలంగా ఏమవుతుందంటే రక్తనాళాలు చిట్లుతవి. చిట్లు ఏమవుతుంది అంటే మనకు బ్లడ్ వస్తూ ఉంటుంది. సో మామూలుగా పేషెంట్ ఏంటంటే బాగా స్ట్రెయిన్ ముక్కడం మూలంగా, తర్వాత దీనికి ఇంకా ప్రధాన కారణాలు ఏంటంటే ప్రెగ్నెన్సీలో కూడా పైల్స్ వస్తవి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ పడుతుందని. ఆ తర్వాత వెయిట్ లిఫ్టింగ్ వాళ్ళలో, తర్వాత ఎక్కువసేపు నిలబడడం కానీ, ఎక్కువసేపు మనకు స్టాండింగ్లో ఉండడం కానీ కూర్చోవడం మూలంగా ఈ పైల్స్ రావడానికి కారణం అవుతాయి. సో ముఖ్యంగా ఇది వచ్చినప్పుడు ఏంటంటే లక్షణాలను బట్టి మన దగ్గరికి పేషెంట్ వచ్చినట్టయితే మేము మామూలుగా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తాము. లేదంటే చిన్నగా ఒక ప్రోక్టోస్కోప్ అని, సిగ్మాడోస్కోప్ అని మనకు మోషన్ ద్వారం లోపల మనకు ఒక స్కోప్ పెట్టి లోపల ఏంటి ప్రాబ్లం, ఎందుకు వస్తుంది బ్లడ్, ఎందుకు నొప్పి వస్తుంది అనేది మనం మామూలుగా చూడడం మూలంగా మనకు డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. సో ప్రధానంగా పేషెంట్ వచ్చి మనకు చెప్పడం లక్షణాలు ఏంటంటే మనకు కాన్స్టిపేషన్ ఉన్నది సార్ అని చెప్తారు. అలాగే మోషన్ పోయినప్పుడు ఏంటంటే హార్డ్ స్టూల్ వస్తుందని, అది వచ్చినప్పుడు ఏంటంటే మంట నొప్పి వస్తుందని, ఆ తర్వాత కొంత బ్లీడింగ్ అని వస్తుంది. ఇది వాళ్ళు చెప్పే ప్రధాన లక్షణాలు ఇవి. సో దాన్ని మేము డయాగ్నోస్టిక్గా చేసుకొని మేము వాళ్ళ ప్రోక్టోస్కోపీ ద్వారా కానీ ఇవి పైల్స్ ఏమన్నా, పైల్ మాసెస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్తాం. పేషెంట్ ఏంటంటే దీనికి మనకు స్టేజెస్ ఉంటాయి. స్టేజెస్ అంటే మనకు ఇంటర్నల్ పైల్స్ అంటాము, ఆ తర్వాత ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం, తర్వాత ఇంటర్నల్ ఎక్స్టర్నల్ పైల్స్. అంటే ఇది ఒక first degree, second degree, third degree, fourth degree ఇలా ఉంటుంది. సో ఫస్ట్ డిగ్రీలో ఏమవుతుంది అంటే మనకు పేషెంట్ వాళ్ళకు మామూలుగా మోషన్ పోయినప్పుడు బ్లడ్ వస్తుందని చెప్తాడు.
అవును.
అంటే మోషన్తో కలిపి రావచ్చు, లేదంటే విడిగా కూడా బ్లడ్ పడుతుంది. సో ఆ బ్లడ్ పడుతుంది అన్నప్పుడు మనం ఎట్లా పడుతుంది, ఏంటి అసలు దాని కలర్ ఏంది, అవన్నీ కూడా మేము ఎగ్జామినేషన్ అంటే మామూలుగా కన్సల్ట్ అయినప్పుడు మేము అడుగుతాము. సరే, తర్వాత ఇది సెకండ్ స్టేజ్లో ఏమవుతుంది అంటే సెకండ్ డిగ్రీ లోపల మోషన్ పోయినప్పుడు ఒకలాంటి మాస్, ఒక మాంసపు మజిల్ మాస్ లాంటిది బయటకు వస్తుంది. అది ఆటోమేటిక్గా మళ్ళీ మోషన్ పోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది. ఇది సెకండ్ డిగ్రీలో అవుతుంది. థర్డ్ డిగ్రీలో ఏమవుతుంది అంటే మాస్ బయటకు వచ్చేసి మళ్ళీ మనం మాన్యువల్గా, అంటే కొంతమంది ఏంటంటే లోపలికి మనం అనుకోవడం మూలంగా అది లోపలికి వెళ్ళిపోతుంది పైల్ మాస్. ఫోర్త్ డిగ్రీలో ఏమవుతుందంటే అది బయటనే ఉండిపోతాయి. ఏదైతే ఒక మజిల్ ప్రొజెక్షన్ లాంటివి బయటనే ఉంటుంది. దాని మూలంగా ఏంటంటే మనకి ఇరిటేషన్ రావడం, కూర్చోవడం లోపల కొంచెం ఇబ్బందిగా ఉండడము, నొప్పి ఉండడము. మనకు ఈవెన్ కొన్ని సినిమాలలో కూడా చూస్తూ ఉంటారు కదా. సో అంత నొప్పిగా అంటే వాళ్ళు కూర్చోలేరు, మనకు నిలబడలేరు, వాళ్ళకు చాలా ఇరిటేషన్గా ఉంటుంది. సో అలాంటి లక్షణాలు వాళ్ళకు ఉంటా ఉంటాయి. ఈ డిగ్రీలను అది మామూలుగా ఏంటంటే ఇది మనకు ఎట్లా వస్తుంది?
ఓకే స్వామి గారు, మనకి కాలర్ కూడా ఉన్నారు, మనం కంటిన్యూ చేద్దాం.
చెప్పండి.
అంజన్ వరంగల్ నుంచి. నమస్తే అండి.
హలో
చెప్పండి, సమస్య చెప్పండి.
నమస్తే అండి, స్వామి గారు ఉన్నారు?
సార్ నమస్కారం సార్.
ఓకే, మాట్లాడండి.
నమస్కారం సార్.
చెప్పండి.
సార్ నమస్కారం సార్.
చెప్పండి అమ్మా. నమస్తే.
సార్ అది మా wife sir, she Anjani from Warangal sir. ఈ ప్రాబ్లము ఫిస్టులా అనే ప్రాబ్లము సిన్స్ అక్టోబర్ సార్.
వన్స్ ఒకసారి సర్జరీ అయింది సార్,
అంటే ఆయుర్వేదిక్లో చేయించారా, అలోపతిక్ డాక్టర్ దగ్గర చేయించారా?
డాక్టర్ కూరపాటి రమేష్ గారి దగ్గర. ఆయుర్వేదిక్ ప్రొసీడ్ కాలేదు సార్, ఆయుర్వేదిక్ ప్రొసీడ్ కాలేదు.
ఓకే ఓకే. అది మళ్ళీ రికరెన్స్ వచ్చిందా?
బట్ ఒకసారి సర్జరీ అయింది. సర్జరీ అయినా కూడా బట్ స్వెల్లింగ్ వస్తుంది, ప్లస్ పసు వస్తుంది సార్ కొద్దిగా.
సో ఇది ఆయుర్వేదిక్లో మీరు వరంగల్లో ఉంటున్నారు కాబట్టి కపిల్ చికిత్సాలయం వాళ్ళది ఆయుర్వేదిక్ మన హనుమకొండలో కూడా బ్రాంచ్ ఉంది. సో అక్కడ స్పెషలిస్ట్ ఉంటారు దీనికి. దాని ఇప్పుడు ఫిస్టులా అంటే ఏంటంటే ముఖ్యంగా ఇది పెరి యానల్ యాప్సెస్ అంటాము. అంటే మనకు యానల్ రీజన్లో ఒక సెగగడ్డలు అంటాము, ఒక మా యాప్సెస్ లాగా ఫామ్ అవుతుంది. దాని నుండి ఏమైతే అంటే ఈ పస్ అనేది ఊజ్ అవుతూ ఉంటుంది యానల్ రీజన్లో, దాని పక్క నుండి. సో అది చీము లాంటి రక్తం లాంటిది రావడం మూలంగా చాలా ఇరిటేషన్గా ఉంటుంది, నొప్పిగా కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే క్షారసూత్రాన్ని ఆయుర్వేదిక్లో ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఉంది. అది బహుశా అలోపతిక్ డాక్టర్లు కూడా మాకే రెఫర్ చేస్తూ ఉంటారు. ఇది పర్మనెంట్ సొల్యూషన్. ఇప్పుడు ఎట్లయితే అతను చెప్పినట్టుగా సర్జరీ అయింది కానీ మళ్ళీ రికరెన్స్ అయింది. సో అలా కాకుండా ఉండాలంటే మనకు ఆయుర్వేదిక్లో ఒక స్పెషల్ ట్రీట్మెంట్ ఉంది, ప్రొసీజరు క్షారసూత్రాన్ని. క్షారసూత్రం అంటే ఏంటంటే ఆల్కలైన్తో కూడిన ఒక దారాన్ని మనం యూజ్ చేస్తాము ఆ ప్రొసీజర్లో. చిన్న సర్జికల్ ప్రొసీజర్, కొంచెం ఇనిషియల్ స్టేజ్లో ఏంటంటే కొంచెం నొప్పి ఉంటుంది. ఆ నొప్పి తగ్గడానికి కూడా మేము మామూలుగా మెడిసిన్స్ ఇస్తాము. అది ఆ యాబ్సెస్ దగ్గర నుండి ఏంటంటే మనకు ఈ క్షారసూత్ర మెథడ్తోనే ఆ ట్రాక్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది, పస్ డ్రైన్ అవుతుంది, సర్జికల్ కాంప్లికేషన్స్ ఏమి ఉండవు. చాలా ఈజీగా మెథడ్తోనే మనకు పర్మనెంట్ సొల్యూషన్ ఈ క్షారసూత్రంతోనే మనం ఇది చేసుకోవచ్చు. సో
సో మరి డాక్టర్ గారు, ఇప్పుడు ఈ ఫిస్టులా అనేది ఎక్కువగా ఎక్కడ కనిపిస్తుంటుంది?
అయితే ఇది యానల్ రీజన్లో మనకు చుట్టూ కూడా మనకు యూజువల్గా అప్పర్ అంటే యానల్ రీజన్కు పై భాగం లోపల మనకు చిన్న చిన్న గడ్డలు అవుతూ ఉంటాయి. ఆ గడ్డలు అయినప్పుడు ఏమవుతుందంటే పస్ ఫామ్ అవుతుంది. పస్ ఫామ్ మూలంగా అది ఒక రకంగా చెప్పాలంటే అది యానల్ రీజన్లోకి మనకు ఓపెన్ అవుతూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే మనకు ఈ ఎక్కడ నుండి పస్ వస్తుంది ఏంటి అన్నది మనం ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఆ ట్రాక్ కూడా ఎంత దూరం దాకా మనకు యాబ్సెస్ ఉన్నది అనేది మనం ప్రోబ్తో మేము జడ్జ్ చేసుకుంటాము. సో అక్కడ నుండి ఏంటంటే మనకు ఆ థ్రెడ్డింగ్ అనేది చేసుకోవడం మూలంగా ఆ థ్రెడ్కి ఏంటంటే ఆల్కలైన్ అనేది మేము ఆ ప్రొసీజర్ ఉంటుంది, అంటే నార్మల్ థ్రెడ్ కాదు అది. క్షారసూత్రం తయారు చేయడానికి వరకు మాకు చాలా ప్రొసీజర్ ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే జముడు అని వింటారు మామూలుగా, స్నుహి క్షీరం అని అంటారు. ఆ లేటెక్స్ దానిలో ఒక 8 days దాకా దాన్ని ప్రాసెస్ చేస్తాం ఆ థ్రెడ్ని. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అపమార్గ క్షారం అని ఒక ఉత్తరేణి యొక్క పౌడర్ నందు ఆ క్షారం నందు కూడా మనం ఒక 7 days process చేస్తాం. ఆ తర్వాత ఒక 3 days ఏంటంటే హల్దీ ఉంటుంది కదా, పసుపు, ఆ పసుపుతోని కూడా మనం ప్రాసెస్ చేస్తాం. ఒక 21 days processing drying చేసిన తర్వాతనే ఈ థ్రెడ్ అనేది మేము ప్రిపేర్ చేస్తాం. దీనికి ఏంటంటే ఈ ట్రాక్ ఇప్పుడు ఫిష్లో ఉన్నది కదా, అక్కడ నుండి ఎక్కడైతే మనకు ఎంతవరకు ట్రాక్ ఉందో చూసుకొని అక్కడ నుండి మనకు ఆ థ్రెడ్డింగ్ చేయడం మూలంగా మనకు స్లోగా కట్ అవుతూ ఉంటుంది. సో అది స్లోగా కట్ అయిపోయి అది మొత్తం ట్రాక్ అంతా క్లీన్ అయిపోతుంది, ఇన్ఫెక్షన్ ఉండదు, పస్ అంతా కూడా డ్రైన్ అయిపోతుంది. ఒక మేబీ 2 to 3 weeks లోపల అది హీల్ అయిపోతుంది. ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ అన్నట్టు. ఇప్పట్లాగా ఇప్పుడు సర్జరీ ఏంటంటే దానిలో వాళ్ళు ఏంటంటే మామూలుగా ఎక్కడైతే ఆబ్సెస్ ఉన్నదో దాన్ని ఇన్సిషన్ చేస్తారు, ఆ పసు డ్రైన్ చేస్తారు, మళ్ళీ కుట్టేస్తారు, అది మళ్ళీ రికరెన్స్ రావడానికి ఉంటుంది. ఈ ఫిస్టులా అనేది చాలా మటుకు చాలామందికి తెలియదు అసలు అది ఏంటి, ఎందుకు వస్తుంది, ఏంది అనేది. సో మామూలుగా వచ్చినప్పుడు ఏంటంటే ఆయుర్వేదిక్లో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఉన్నది, మాకు స్పెషలిస్టులు కూడా ఉన్నారు. దీన్ని మాకు ఈ చంపాపేట బ్రాంచ్లో కానీ లేదంటే ఒకవేళ దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళైతే మాకు ఇన్పేషెంట్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వచ్చి అడ్మిట్ అయ్యి వాళ్ళు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. సో ఇది కాకుండా ఏంటంటే ఈ పైల్స్ అనేది ఒక ఇదైతే దీనికి తర్వాత ఏంటంటే ఫిషర్ కూడా దాదాపు ఇదే లక్షణాలతోనే ఉంటుంది. సో ఫిషర్ అంటే ఏంటంటే పరికర్తిక అని అంటాం ఆయుర్వేదిక లోపల. అంటే మనకు సడన్గా ఒక కట్ అయిపోతే ఎంత పెయిన్ వస్తుందో కత్తిరించినట్టుగా మనకు యానల్ రీజియన్ లోపల ఈ ఫిషర్ అనేది వచ్చేది ఆస్కారం ఉంటుంది. దీన్ని కూడా వాళ్ళు బ్యాండింగ్ అండ్ థెరపీ అలోపతిలో చేస్తారు, ఆ తర్వాత ఫిషరెక్టమీ కానీ ఫిస్టులెక్టమీ కానీ చేస్తారు. కానీ ఆయుర్వేదిక్లో మేము చేసే పద్ధతి ప్రకారం ఏంటంటే ఇనిషియల్గా కొంచెం నొప్పి అనిపించినా కానీ సో లోకల్ అనస్థీషియాలోనే చేస్తారు. సో దానివల్ల ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఈ థ్రెడ్డింగ్ థెరపీతోని మనకు ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండదు. ఈ అలోపతికి వాళ్ళు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది లేజర్ థెరపీలు కూడా వచ్చినవి ఈ మధ్యన కాలంలో పైల్స్కి. లేజర్ థెరపీలలో ఒక్కొక్కసారి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నవి, ఈజీగా అయిపోతుంది కానీ కాంప్లికేషన్ కావచ్చు. ఒకవేళ స్ట్రిక్చర్ యానల్ రీజన్లో కావచ్చు, లేదు అని అంటే ఇన్కాంటినెన్స్ ఆఫ్ the faecal అంటే ఒక్కొక్కసారి ఆపుకోలేని ఆ స్పింక్టర్స్ డ్యామేజ్ అయ్యే మూలంగా కొంత నర్వ్స్ డ్యామేజ్ మూలంగా ఏమవుతుందంటే ఇన్కాంటినెన్స్ ఏర్పడుతుంది. అంటే మోషన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆపుకోలేరు ఇంకా. సో ఇలాంటి కాంప్లికేషన్ లేకుండా మనకు ఆయుర్వేదిక్ ప్రొసీజర్తోని చక్కగా మనకు ఇది ఉంటాయి. ప్రికాషన్స్ కూడా మేము వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఇలాంటి మెయిన్గా ఇది రావడానికి ఏంటంటే డైట్ షెడ్యూల్ అనేది కొంచెం వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉన్నది తీసుకోవాలి, బాగా ఎక్కువ వాటర్ తీసుకోవాలి. తర్వాత ఈ spicy oily food, non vegetarian వాళ్ళు చెప్తారు, సార్ మేము చికెన్ తిన్న రోజు మాకు ఇలా మోషన్ పోయినప్పుడు మంట వచ్చింది, బ్లడ్ వచ్చిందని పేషెంటే మాకు చెప్తూ ఉంటారు. వీలైనంత మటు వాటిని అవాయిడ్ చేయాలి. ఆ తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవాలి, బోవల్ మూమెంట్స్ అనేది ఈజీగా ఉండాలి, స్ట్రెయిన్ కాకుండా ఉండాలి. అట్లాంటప్పుడు ఏంటంటే మనకు ఈ ఫిషర్ కానీ పైల్స్ కానీ రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు ఎక్కువ వాళ్ళు స్టాండింగ్లో ఉన్న వాళ్ళు కానీ కూర్చోవడం ఉన్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేసుకోవడం. అలాగే ప్రొఫెషనల్ రీత్యా వాళ్ళు వెయిట్ లిఫ్టింగ్ అనేది కూడా మనకు ఎక్కువ చేసినట్టయితే అది కూడా అవుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా మోడరేట్ చేసుకోవడం. సో ఈ ఎక్కువ దగ్గు క్రానిక్ కాఫ్లలో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కొంచెం వస్తూ ఉంటాయి. ఒబేసిటీ కూడా కొంచెం వాళ్ళకు తగ్గించుకోమని చెప్తాం. ఒబేసిటీలో ఈ పైల్స్ కానీ ఫిస్టులా కానీ ఇది రావడానికి ఉంటుంది. తర్వాత హైజీనిక్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. యూజువల్గా ఏంటంటే ఎక్కడంటే అక్కడ ఇది కాకుండా మనకు ప్రైవేట్ పార్ట్లలో కూడా కొంచెం క్లీన్నెస్, హైజీనిక్ ఉంటే మాత్రం ఇది కొంచెం ఇలాంటి రాకుండా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు కొంచెం త్వరగా డాక్టర్ని కనుక సంప్రదించినట్టయితే మాకు తొందరగా నయం చేయడానికి వీలవుతుంది. అది కాకుండా కూడా ఇంకా మేము ఇంటర్నల్గా మెడిసిన్స్ వాళ్ళకు ఇస్తూ ఉంటాము. దీని ఇంటర్నల్ మెడిసిన్స్ వాళ్ళ అలోపతి వాళ్ళైతే మామూలుగా ఎక్స్టర్నల్గా వాళ్ళు కొన్ని స్టిరాయిడ్స్ కానీ కొన్ని సూతనింగ్ కానీ కొన్ని రాస్తూ ఉంటాం. ఆయుర్వేదిక్లో కూడా చాలా మటుకు మనకు ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఉన్నవి. అలాగే ఇంటర్నల్గా కూడా తీసుకున్నప్పుడు అలాగే కొంచెం మోషన్ ఫ్రీ కొరకు చాలా మటుకు లాక్సేటివ్స్ కూడా మేము చేసుకోవడం.
స్వామి గారు, మనకి ఒక కాలర్ కూడా ఉన్నారు, మాట్లాడదాం వారితో.
మాట్లాడదాం,
కరణ్ కుమార్ విజయవాడ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మీ ప్రాబ్లం ఏంటో స్వామి గారితో చెప్పండి.
చెప్పండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
సార్ మా మిస్సెస్కు బాగా కాళ్ళు మడమలు బాగా నొప్పి వస్తాయి సార్. అసలు ఎంత నొప్పి తగ్గట్లేదు సార్, బాగా భయంకరంగా ఉంటుంది.
ఏది మడిమల నొప్పి?
42 ఇయర్స్ ఉంటుంది అనుకో వయసు.
ఎక్కడ నొప్పి అన్నారు?
కాళ్ళ మడమలు సార్.
ఓకే ఓకే సరే. ఈ రోజు టాపిక్ సంబంధించి కాకుండా అంటే బరువు ఎక్కువ ఉంటారా?
బరువు ఉంటా మామూలుగానే ఉంటుంది సార్, అంతేం ఉండదు సార్, 60 ఉంటుంది బరువు.
ఇది క్యాల్కెనెస్పర్ అని కూడా అంటారు మామూలుగా. ఇది ఈరోజు టాపిక్ సంబంధించి కాకపోయినా కానీ ఇది కొంచెం వాళ్ళకు ఈ స్నేహస్వేదాలు చేయించుకొని ఆయుర్వేదిక్లో పంచకర్మ చేయించుకున్నట్లయితే ఆ సమస్య తగ్గుతుంది. ఎందుకంటే క్యాల్కెనస్ కొంతమందిలో ఉంటుంది, అది బోన్ గ్రోత్ అనేది వస్తుంది. అది వాళ్ళు ఏంటంటే పొద్దున లేవగానే కొద్ది దూరం నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, బాగా నొప్పి వస్తుంది మడిమలలో. సో దానికి ఏంటంటే మేము ఆయిల్ అప్లికేషను, ఫోమెంటేషను, తర్వాత ఫోమెంటేషన్లో కూడా రకరకాల పత్రపోటలు కానీ, లేదంటే మన మామూలుగా దారా కానీ, పిచ్చు కానీ ఇలాంటివి పెట్టేసారంటే ఫోమెంటేషన్ ఇవ్వడము. ఒకవేళ ఇంకా మిగతా ఇతరత్ర ఏదన్నా వాత దోషం ఎక్కువ ఉన్నట్టయితే మేము వస్తి కర్మత్వం చేయడం, ఇలాంటి చేయడం మూలంగా ఆ సమస్య తగ్గుతుంది వాళ్ళకు.
సో డాక్టర్ గారు, ఇప్పుడు ఇండియాలో చూసుకుంటే 11% మంది కూడా మనకి ఎక్కువగా పైల్స్తో ఇబ్బంది పడుతున్నారు.
అవును అవును. సో ఇది యూజువల్గా అయితే ఇది 40 to 60 years age మధ్యలో ఎక్కువ వస్తుంది.
సో మరి ఏ ఏజ్ వరకు ఎక్కువగా ఈ పైల్స్ వచ్చే అవకాశం?
సో ఈ ఏజ్లో ఏంటంటే మనకు చిన్న ఏజ్లలో కూడా ఇవాళ రేపు వస్తుంది. అంటే జంక్ ఫుడ్ తినడము, ఫుడ్లో చాలా మటుకు ఫైబర్ లేకపోవడము, ఊరికే వాటర్ సరిగ్గా తీసుకోక మూలంగా, ఒబేసిటీ మూలంగా కొంచెం చిన్న ఏజ్లో కూడా స్టార్ట్ అవుతుంది ఇది. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా మనకు మెయిన్గా ఏంటంటే ఇది వీళ్ళకు పేషెంట్ ఏంటంటే సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళు ఎక్కడికి పోలేరు, ఎక్కడికి చెప్పుకోలేరు, కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు అయితే వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఏంటంటే దీనిలో మేము ఎక్కువ సర్జన్స్ కానీ, తర్వాత ఆయుర్వేదిక్లో కూడా స్పెషలిస్ట్ కానీ మేల్ డాక్టర్స్ ఉంటారు, at the same time female doctors కూడా ఉంటారు. వాళ్ళ సపోర్ట్తోనే వాళ్ళ తొందరగా నయం ఎట్లయితే మనకు ఈ చిన్న చిన్న ఈవెన్ ఇంటర్నల్ మెడిసిన్స్తో కూడా ఒక్కొక్కసారి నయం అవుతుంది. లేదు అంటే ఈ క్షారసూత్ర అనేది మనకు స్పెషల్ ఆయుర్వేదిక్లోనే ఉంది. ఇది అలోపతిలో మనకు రికరెన్స్ ఎక్కువ ఉంటుంది, కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ వూండ్ హీలింగ్ కూడా డిలే అవుతుంది. ఆయుర్వేదిక్లో అయితే అట్లా డిలే కాకుండా మేము వాళ్ళకి కొన్ని ప్రొసీజర్ ఈవెన్ ఆఫ్టర్ క్షారసూత్ర కూడా మేము వాళ్ళని ఎలాంటి ఆహారం తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే సిట్జ్ బాత్ అని చెప్తాము, మన టబ్ బాత్తో కొంచెం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ హెర్బ్స్ వేసేసి అందులోనే కూర్చోవడం. ఆ సిట్జ్ బాత్ మూలంగా చాలా మటుకు వాళ్ళు కూడా చెప్తారు అలోపతి డాక్టర్స్ కూడా. కాకపోతే ఆయుర్వేదిక్లో కొన్ని హెర్బ్స్తోని మనం ఆ ప్రిపరేషన్ చేసుకున్న కషాయంలో వాళ్ళు టబ్ బాత్ తీసుకున్నట్టయితే వాళ్ళకి ఈ ఫిష్లా కానీ లేకపోతే ఈ ఫిషర్ కానీ మనకు పెయిన్ అదంతా కూడా తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. తొందరగా వాళ్ళు అప్రోచ్ అయ్యేది ఉంటే చిన్న మెడికేషన్స్తోని, చిన్న ప్రికాషన్స్తోని, చిన్న అడ్వైస్తోని మేము ఇచ్చే డైట్ షెడ్యూల్తోనే తగ్గిపోతుంది. సో ఇది
అంటే ఇది ఏమైనా కాంప్లికేటెడా?
కాంప్లికేషన్స్ ఎక్కువ. మీరు డిలే చేశారనుకోండి చాలా మటుకు ఇప్పుడు చాలా మటుకు వీళ్ళకు తెలియదు, అంటే మోషన్లో రక్తం పోతుందన్నది తెలియదు. సో దాని మూలంగా ఏంటంటే ఎనిమిక్ అయిపోతారు, రక్తం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనకు రక్తము ఒక్కొక్కసారి తెలియకుండానే మోషన్లో చాలా పోతూ ఉంటుంది, బ్రైట్ అంటే ఫ్రెష్ బ్లడ్ కూడా పోతూ ఉంటుంది. సో దాని మూలంగా ఏంటంటే మనకు ఈ ఎనిమియా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఫెటిగ్ అయిపోతూ ఉంటారు. చాలా మటుకు ఈ పైల్ మాస్ బయటకు వచ్చినట్టయితే పెయిన్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు ఇరిటేషన్గా ఉంటారు, వాళ్ళు ఏమి పనులు చేసుకోలేకపోతుంటారు, ఫిజికల్గా మెంటల్గా వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో దానికి మనకు కంపల్సరీగా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఉన్నది. దీనికి ఇంటర్నల్గా కొంచెం వాళ్ళకి ఏంటంటే ప్రికాషన్స్, డైట్ కనుక వాళ్ళు చేంజ్ చేసుకున్నట్టయితే ఈ మూడు కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని హెరిడిటరీ కూడా కొంతమందికి ఉంటుంది. ఈ ఫిస్టులా ప్రాబ్లము కొంతమందికి వంశపారపరంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈవెన్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా కొంచెం వంశపారపరంగా వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి అప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఈ ఫిషర్ ఏంటంటే చిన్నపిల్లలు వాళ్ళు టాయిలెట్ పోవాలంటే కూడా భయపడతారు, ఎందుకంటే నొప్పి వస్తుందని. కాబట్టి ఏం చేస్తారంటే పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళంతా ఈటింగ్ హ్యాబిట్స్ అనేది చేంజ్ చేయాలి, వాటర్ ఎక్కువ తాగిస్తుండాలి. చిన్నపిల్లలలో వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఏడుస్తూ ఉంటారు. సో ఇదన్నీ కాకుండా మనకు ఆయుర్వేదిక్ అప్రోచ్ అయ్యేదంటే మనకు సింపుల్ రెమెడీస్తోని మనం కంఫర్ట్గా ఫీల్ అవుతాం.
డాక్టర్ గారు కాలర్ కూడా ఉన్నారు, మాట్లాడదాం.
చెప్పండి
నరసింహారెడ్డి గారు నంద్యాల నుంచి. నమస్తే అండి నరసింహ గారు.
చెప్పండి, సమస్య చెప్పండి.
నమస్తే సార్.
చెప్పండి.
సార్, నేను ఈ ఇంటర్నల్ హెమరాయిడ్స్ అని చెప్పేసి అది ప్రాబ్లమ్ వచ్చింది సార్.
ట్రీట్మెంట్ తీసుకున్నారా?
ఆ ట్రీట్మెంట్ జరిగింది సార్, అది సర్జరీ అని చేశారు ఇంటర్నల్ గా. అయితే అది పెయిన్ రిపీట్ గా వస్తా ఉంది సార్ నాకు. అంటే మోషన్ ప్రాబ్లం ఏం లేదు కానీ కూర్చున్నప్పుడు చెస్ట్లో
సో ఆయుర్వేదిక్ ఏమైనా తీసుకున్నారా ట్రీట్మెంటు?
ఆయుర్వేదిక్ తీసుకోలేదు సార్ ఇప్పటి వరకు, ఓన్లీ అలోపతిలో సర్జరీ జరిగింది.
ఓకే. సో ఇది ఇనిషియల్ స్టేజ్, ఇంటర్నల్ హెమరాయిడ్స్ అనేది ఇనిషియల్ స్టేజ్ అది. అప్పుడు దానిలో ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే సింపుల్, ఒక్కొక్కసారి మనకి మెడిసిన్స్తోనే కూడా మనకు ఆ నొప్పి రాకుండా ఒకటి మనకు ఈ బ్లీడింగ్ అరెస్ట్ చేయడానికి కొరకు కూడా ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్స్ ఉన్నవి. ఒకవేళ ఇంటర్నల్గా ఉన్నట్లయినా కానీ మనం క్షారసూత్రతోనే మనం దాన్ని ఎంతవరకు ఏ స్టేజ్లో ఉన్నది, ఎంతవరకు ఆయనకు ఎఫెక్ట్ అయింది అనేది తెలుసుకొని మనం ట్రీట్మెంట్ చేసినట్టయితే తగ్గిపోతుంది. ఆయుర్వేదిక్లో మంచి మెడిసిన్స్ కూడా ఉన్నవి. ఈవెన్ మనకు ఆ పైల్ మాస్ ఒక్కొక్కసారి మనకు ష్రింక్ అయ్యేటట్టుగా కూడా చేయొచ్చు. అంటే ఏదైతే ఉబ్బిపోయి ఉన్నాయో బయటకు వచ్చినాయో అది వాళ్ళ దానిలో కూడా మనకు అలోపతిలో కూడా కొన్ని ఇంజెక్షన్ చేసేసి వాటిని షింక్ చేస్తారు. ఆ షింక్ చేసినట్టయితే పైల్ మాస్ అక్కడికక్కడికి ఊడిపోతుంది. ఆయుర్వేదిక్లో కూడా అంతే అట్లానే చేస్తాము. బ్యాండింగ్ థెరపీ అని లోపల ఇంటర్నల్గా బ్యాండింగ్ చేయడం మూలంగా ఏంటంటే అది ఏదైతే మాస్ తయారైందో దానికి బ్లడ్ సప్లై ఆగిపోయినట్టే ఆటోమేటిక్గా అది ఊడిపోతూ ఉంది. సో ఇది నెగ్లెక్ట్ చేయడం మూలంగా చాలా కాంప్లికేషన్స్ ఉన్నవి. ఒక్కొక్కసారి ఏంటంటే స్ట్రిక్చర్ రావచ్చు, స్టినోసిస్ కావచ్చు. అంటే యానల్ కెనాల్ ఏంటంటే సరిగ్గా స్టినోసిస్ వచ్చి మోషన్ సరిగా పాస్ చేయరు. ఒక్కొక్కసారి స్ట్రాంగులేషన్ కూడా, అంటే బ్లడ్ సప్లై సడన్గా ఆగిపోతుంది, అప్పుడు సివియర్గా పెయిన్ రావడము, కొన్ని కాంప్లికేషన్స్ అవుతాయి. ఒక్కొక్కసారి ఏంటంటే మేము ఈవెన్ ఇవన్నీ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే యానోరెక్టల్ క్యాన్సర్స్ కూడా ఈ మధ్య చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. అలాగే క్రాన్స్ డిసీజ్ అని, ఐబిడి అని, ఇరిటేషన్ బౌల్ డిసీజెస్లలో కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవి కొంచెం. సో జాగ్రత్తగా వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేసినట్టయితే మనకు ఈ సమస్య మనం తీరొచ్చు. సో కాకపోతే ఏంటంటే ఆయుర్వేదిక్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్టయితే అన్ని చోట్ల ఒక్కోసారి క్షారసూత్ర థెరపీ అవైలబుల్ లేకపోవచ్చు. మన కపిల్ చికిత్సాలయంలో మనకు ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. వాళ్ళు కన్సల్ట్ అయ్యి ఒకవేళ దూర ప్రాంతాలు, ఇలాంటి దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళు మనకు 1-2 రోజులు అడ్మిట్ అయ్యి ఆ ప్రొసీజర్ చేయించుకొని వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు డాక్టర్ గారు, ఇప్పుడు పైల్స్ ఒకసారి వచ్చినాక క్యూర్ అయినాక మళ్ళీ వచ్చే ఆస్కారం ఏమైనా ఉందా?
ఉంటుంది. ఎందుకంటే మనకు వచ్చే ప్రికాషన్స్ మనం వాళ్ళు కనుక ఫాలో అయ్యేది ఉంటే డైట్ షెడ్యూల్ కానీ, తర్వాత కొన్ని మెడిసిన్స్ కానీ వాళ్ళకు రెగ్యులర్గా తీసుకున్నట్టు. మెయిన్గా ఏంటంటే దీనికి కాన్స్టిపేషన్ అనేది ఉండకూడదు, స్ట్రెయినింగ్తో మనం మోషన్ పాస్ చేయకూడదు. సింపుల్గా ఫ్రీగా మోషన్ ఫ్రీ అయిపోవాలి. అలాగే రిచ్ ఫైబర్ ఫుడ్ తీసుకోమని చెప్తాం, వాటర్ ఎక్కువ తాగమని చెప్తాం, ఒకవేళ ఒబేసిటీగా ఉన్నదంటే బరువు తగ్గమని చెప్తాము. సో అలాగే లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్ సడన్గా చేయకపోవడం. సరే, ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి వస్తుంది, తర్వాత తగ్గిపోతుంది కొంతమందికి. అలాగే కంటిన్యూగా ఉన్నట్లయితే మనకు ఆయుర్వేద ట్రీట్మెంట్లో మాకు ఈ మనం లైగేషన్ థెరపీతో కానీ అక్కడికి ఊడిపోతుంది ఆ పైల్ మాస్ ఏదైతే ఉంటుందో. లేదంటే బాగా ఇరిటేషను, తర్వాత బ్లీడింగు, నొప్పి, వాళ్ళు ఏ పనులు కూడా సరిగ్గా చేసుకోలేకపోతారు. సో ఇలాంటప్పుడు వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. చాలామంది అవుతూ ఉంటారు. కానీ కాకపోతే ఇదే మెయిన్గా వచ్చేది ఏంటంటే వాళ్ళు కన్సల్ట్ చేసుకోవడానికి కొరకు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఏంటి అనేది. ఇలా కాకుండా ఇంకా కొన్ని కొన్ని కూడా ఈ ఫిస్టులాలు ఏంటంటే పైలోనిడల్ సైనస్ అని వేరే దగ్గర కూడా వస్తుంది. అంటే మలద్వారం పైన కూడా ఒక్కొక్కసారి హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో హెయిర్ ఏంటంటే లోపలికే గ్రోత్ అవుతూ ఉంటుంది. సో ఆ గ్రోత్ అవ్వడం మూలంగా కూడా ఒక్కొక్కసారి ఆ ట్రాక్ ఫామ్ అవుతుంది. సో దాన్ని కూడా మేము క్షారసూత్రంతో చాలామంది అట్లా కూడా ఉంటారు, మా దగ్గరికి వస్తూ ఉంటారు పేషెంట్లు. సో మేము వాళ్ళకు ఇచ్చే సలహా ప్రకారంగా వాళ్ళు ఆ ట్రీట్మెంట్ తీసుకొని నయమైపోతూ ఉంటారు. కాకపోతే కొంచెం ఇనిషియల్గా ఏంటంటే వాళ్ళకు పెయిన్ అనేది కొంచెం ఎక్కువ వస్తుందని భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ ఏరియా, తర్వాత బాగా బ్లీడింగ్ ఎక్కువ, మనకు బ్లడ్ సప్లై ఎక్కువ ఉంటుంది. సో అటువంటప్పుడు జాగ్రత్తగా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి, కొంతమంది మామూలుగా బయట కూడా మేము పైల్స్, ఫిస్టులాస్ సర్జరీ లేకుండా మేము ట్రీట్మెంట్ చేస్తామని చాలా అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి.
అవును.
సో దాన్ని తీసుకోవడం మూలంగా ఒక్కోసారి కాంప్లికేషన్స్ అవుతాయి. సో క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి మనకు కరెక్ట్గా జాగ్రత్తగా కనుక ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం ఏ కాంప్లికేషన్ లేకుండా ఇదవుతుంది. ఎందుకంటే లేదంటే ఒక్కొక్కసారి ఈ స్టీనోసిస్ కానీ లేదంటే ఇన్కాంటినెన్స్ కానీ అట్లాంటి క్యాన్సర్ ఉన్న వాళ్ళలో అయితే చాలా జాగ్రత్తగా వాళ్ళను డీల్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటివి మనం జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే వాళ్ళకి నయం అయిపోతుంది.
సో డాక్టర్ గారు, మనం ఇందాక ఫిస్టులా గురించి మాట్లాడుకున్నాం.
అవును అవును
సో సర్జరీ చేస్తారు, సో క్యూర్ అవుతుందని.
అవును.
సో మరి సర్జరీ చేసినాక ఎలా కూర్చోవాలని అలా ఏమైనా ఉన్నాయా రూల్స్?
మేము దాదాపు వాళ్ళకు ఎలాంటి డైట్ షెడ్యూల్ అనేది ఈ ఫిస్టుల తర్వాత కొంచెం సిట్జ్ బాత్ తీసుకోమని చెప్పడము, ఆ తర్వాత హైజీనిక్ అనేది బాగా మెయింటైన్ చేస్తున్నాం, టాయిలెట్ హైజీనిక్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత కొంచెం ఎక్కువ ఈ యాబ్సెస్ చిన్నగా రాగానే ఏంటంటే వాళ్ళకు తొందరగా వాళ్ళకు మేము డైట్ షెడ్యూల్, ఎందుకంటే ఇవి రావడానికి కూడా ఆయుర్వేదిక్లో మెయిన్గా ఈ మిథ్యాహారాలు అని చెప్తాము, విరుద్ధ ఆహారాలు అని చెప్తాము. ఇవి తీసుకోవడం మూలంగానే ఇలాంటివి వస్తాయి. కొంతమంది అదే పనిగా రెడ్ మీట్, స్పైసీ ఫుడ్ తీసుకోవడము, ఎక్కువ వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం, ఇలాంటి మూలంగా ఏంటంటే మనకు స్ట్రెయినింగ్ అవుతుంది. స్ట్రెయినింగ్ అయిన కావడం మూలంగా ఈ మూడు ఈ అనోరెక్టల్ రీజియన్లో వచ్చే డిసీజెస్ అన్నీ కూడా మనకు డైట్తోనే మనకు మెయిన్గా ఇది అవుతుంది. స్ట్రెయినింగ్ అనేది లేకుండా మోషన్ పాస్ చేసినట్టయితే ఇబ్బందికరంగా ఉండదు. అలాగే ఈ యాబ్సెస్ ఫిస్టులా ఫామ్ అయినప్పుడు మాత్రం జాగ్రత్తలు కొంచెం చిన్న సర్జికల్.
ఓకే డాక్టర్ గారు, మనకి కాలర్ కూడా రెడీగా ఉన్నారు. రామనాథం గారు వరంగల్ నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
చెప్పండి.
మా మిస్సెస్ 68 ఇయర్స్ ఉంటాయండి, 60 సంవత్సరాలు ఉంటాయండి. అయితే ఇక్కడ వరంగల్ ఆయుర్వేదిక్ హాస్పిటల్, జీపీ హాస్పిటల్ కదా, అక్కడికి వెళ్తే ఆమె కొంచెం యానస్ ప్రాబ్లం వచ్చింది. థ్రాంబోస్డ్ ఫైల్ మాస్ అని రాస్తున్నారండి.
ఓకే ఓకే
వాళ్ళు కాంచనాల వీధులు, పంచసాకార చూర్ణము, అశ్వగంధ వటి, అభయారిష్ట ఇచ్చారు.
ఓకే. దాంతో కొంచెం నయం ఉందా?
ఏం నయం కాలేదండి.
అయితే దీనికి ఒక్కొక్కసారి ఏంటంటే మనకు మెడిసిన్స్తోని క్యూర్ కానట్లు అనిపిస్తే మనకు క్షారసూత్ర మెథడ్ అనేది ఉంది. దానికి వాళ్ళు ఈ టెస్ట్ చేయించుకొని కొంచెం ఈ ఎందుకంటే థ్రాంబోసిస్ అనేది లోపల ఉబ్బిపోయినాయి, బ్లడ్ వెసల్స్ అన్నీ కూడా వెయిన్స్ ఉబ్బిపోయినాయి కాబట్టి ఈ వీటి ఇప్పుడు ఇచ్చిన మెడిసిన్స్తో ఏంటంటే కొంతవరకు కొంచెం ఎక్కువ రోజులు తీసుకోవాల్సి వస్తుంది, కొంచెం ష్రింక్ అవుతుంది, ఏదైతే ఇన్ఫ్లమేషన్ ఉందో అది తగ్గిపోతుంది. కాంచనార గూగుల్ ఆయన చెప్పినట్టుగా అభయారిష్ట కానీ అర్షగ్నబట్టి కానీ ఇవన్నీ కూడా దాదాపు లోపల ఉన్న పైల్ మాస్ కొరకే ష్రింక్ కావడానికి కొరకే ఇస్తూ ఉంటాం. సో ఇది కాకుండా ఒకవేళ తగ్గినట్టు అనిపించేది ఉంటే అప్పుడు మళ్ళీ క్షారసూత్రకు వెళ్ళాల్సి వస్తుంది. లోపల కూడా ఇంటర్నల్గా కూడా లైగేట్ చేసేసి దాన్ని తగ్గించుకోవచ్చు. సో ఈ సమస్య ఉన్న వాళ్ళు చాలా మటుకు వరంగల్లో ఉంటున్నారు కాబట్టి మా కపిల్ చికిత్సాలయంలో కన్సల్ట్ అయ్యేది ఉంటే వాళ్ళకు మేము ట్రీట్మెంట్ అక్కడ చేసినట్టు ఒక 1-2 డేస్ ఒకవేళ అడ్మిషన్ అవసరం పడితే ఉండాల్సి వస్తుంది, లేదంటే వాళ్ళు ఓపీటీ బేస్లో కూడా ట్రీట్మెంట్ తీసుకొని పోవచ్చు.
Thank you doctor గారు. సో పైల్స్, ఫిస్టులా గురించి అలాగే Fissures గురించి చాలా విషయాలు షేర్ చేసినందుకు, అలాగే మా వ్యూయర్స్ అడిగిన ప్రశ్నలు అనేది కూడా సమాధానాలు చెప్పారు. Thank you.
Okay, నమస్తే.
సో ఇది ఇవాల్టి జీవనరేఖ. చూస్తూనే ఉండండి hmtv.